టీటీడీ డబ్బుల్లో టీటీడీకి డబ్బులు ఏదైతే వస్తాయోడో డబ్బులు పది శాతం నుంచి ప్రైవేట్ బ్యాంకుల్లో జమ చేయకూడదు రూల్ ప్రైవేట్ బ్యాంకుల్లో డబ్బులు పది శాతం మించి జమ చేయకూడదు రూల్ చంద్రబాబు హయాంలో కమిషన్ పడి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో చంద్రబాబు నాయుడు గట్టిగా సిఫార్సు చేయడంతో పదమూడు వందల కోట్లు ఎస్ బ్యాంక్ లో పెట్టు బ్యాంక్ లో చంద్రబాబు నాయుడు పెట్టించిన ఎస్ బ్యాంక్ లో ప్రైవేట్ బ్యాంక్ లో పదమూడు వందల కోట్లు పెట్టించిన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బోర్డు ఈ నిర్ణయాన్ని రీవిజిట్ చేసి యస్ బ్యాంక్ నుంచి ఆ డబ్బులు విత్డ్రా చేసి నేషనలైజ్డ్ బ్యాంక్ లో ఆ డబ్బులు పెట్టింది పెట్టిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాప్స్ అయింది ఎప్పండి స్కామ్ ఎక్కడ ఆ డబ్బులు తీసిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాప్స్ అయింది రోన్ అకౌంట్ ఒకవేళ ఈ డబ్బులు ఎస్ బ్యాంక్ లోనే ఉండింటే ఈ పదమూడు వందల కోట్లు ఏమయ్యేటి మరి ఏది స్కామ్ ఇన్ని ఉన్నా కూడా మాకు ఎన్ని తెలిసినా కూడా టీటీడీ కాబట్టి రాజకీయాలకు లాగకూడదని జోలికి పోలా సరిదిద్దినాం ప్రాబ్లం సాల్వ్ చేసినాం సరిదిద్దినాము అది అప్పుడు జరగకుండా చేసినాం కానీ రాజకీయాలు చేయాల ఎందుకంటే మన దేవుణ్ణి మనం అభాస్ పాలు చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో చేయాల ఇప్పుడు వీళ్ళు చేసేది చూస్తా ఉంటే అసలు ఏమి చేయకపోయినా కానీ మంచి చేసే కార్యక్రమం జరిగినా దాన్ని వక్రీకరిస్తే వీళ్ళు రివర్స్ అబద్ధాలు చెబుతూ చేస్తే కార్యక్రమాలు చూస్తూ ఉంటే వాళ్ళు చేసినవి మేము వాళ్ళు చేసినట్టు ఇంకా నేను ఇంకా రాజకీయం చేయక వదిలేసినాం దేవుంది కదా అని మన రాజకీయాలు చేస్తే దేవుడు అభాసు అవుతాడని అని చెప్పి ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ అందరికీ నమస్కారం మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు సబ్స్క్రైబ్ చేసుకోండి మాకు సపోర్ట్ చేయండి